అందరికీ నమస్కారం. కరీంనగర్లోని జగన్నాథ దేవాలయంలో ఈ సంవత్సరం రాధాష్టమి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని రాధాకృష్ణుల పూజ, అలంకరణ, భజన, కీర్తనలతో దేవాలయం భక్తిమయమైంది. రాధాకృష్ణుల అలంకరణ దర్శనం అందరినీ ఆకట్టుకుంది. ప్రత్యేక పూజలు, కీర్తనలతో వాతావరణం ఆధ్యాత్మికంగా మారింది. భాద్రపద శుక్ల అష్టమి రోజున శ్రీమతి రాధారాణి అవతరించారు. ఈరోజు రాధాష్టమిగా పిలువబడుతుంది. శ్రీ రాధాదేవి కృష్ణుని హృదయ స్వరూపిణి. రాధారాణి లేకుండా కృష్ణ భజన సంపూర్ణం కాదు. రాధాష్టమి రోజున వ్రతాలు చేయడం, రాధాకృష్ణుల నామస్మరణ, పుష్పార్చన, రాసక్రీడా స్మరణ ఇవన్నీ అనిర్వచనీయమైనవని పుణ్యాన్ని ఇస్తాయి. ఈరోజు రాధాకృష్ణులను కలిపి పూజిస్తే మనసులోని భక్తి, శ్రద్ధ, ప్రేమ మరింతగా పెరుగుతాయి. భాగవత పురాణం ప్రకారం రాధా భక్తుల కోసం కృష్ణుని కరుణను కలిగించే శక్తి. కృష్ణుడు భక్తునికి అంతగా సులభంగా చేరుకోలేడు, కానీ రాధాదేవి ద్వారా చేరుకోవడం సులభం అవుతుంది. అందువల్ల రాధాష్టమి రోజున రాధాకృష్ణులను ధ్యానించి నామ సంకీర్తన చేస్తే మన జీవితం పవిత్రం అవుతుంది. ఇంతటి పవిత్రమైన రోజున రాధాదేవి నామాలని స్మరిద్దాం. శ్రీ రాధా, రాధిక, బృందావనేశ్వరి, గోపేశ్వరి, కృష్ణప్రియ, కృష్ణవల్లభ, గోపికేశ్వరి, రసేశ్వరి, బృందావన విహారిణి, కరుణామయి, మహాభావరూపిణి, వజ్రేశ్వరి, లలితా సహచారిణి, రాసక్రీడేశ్వరి, అనంగమంజరి. ఈ నామాలను స్మరించడం ద్వారా మనసులో భక్తిభావం మరింత పెరుగుతుంది, మనశ్శాంతి లభిస్తుంది, కృష్ణుని కృప లభిస్తుంది. రాధానామాలు అంటే కృష్ణుని హృదయ ద్వారాన్ని తెరిచే తాళం చెవి. రాధానామ స్మరణం చేయడం ద్వారా మనకు మోక్ష మార్గం లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలను ఎప్పటికీ మీకు అందిస్తూనే ఉంటాను. మన క్షేత్ర దర్శనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమతి రాధారాణ్యై నమః. శ్రీకృష్ణ ప్రియాయ నమః. జయ రాధా, జయ కృష్ణ. రాధాకృష్ణుల అనుగ్రహం లభించాలంటే రాధాష్టమి రోజున భక్తితో స్మరించాలి. రాధే రాధే అన్న ఒక్క నామమే మనస్సును పవిత్రం చేస్తుంది. మీ అందరికీ రాధాష్టమి శుభాకాంక్షలు. రాధే రాధే రాధే, జై శ్రీ రాధే, రాధే కృష్ణ రాధే కృష్ణ, జై రాధే జై రాధే, జై శ్రీకృష్ణ అనే నామాన్ని స్మరించండి.